శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి ఓ మంచి మాట చెప్దామని వచ్చాను. అదేమిటంటే, మన యొక్క కల్చర్ ప్రకారం సమాజంలో ప్రతి వ్యక్తికి కూడా తల్లి, తండ్రి, గురువు, దైవం అనే ఆర్డర్ని పెట్టారు. అంటే ఏ వ్యక్తి జీవితంలో అయినా మొదటి స్థానం తల్లికి, తరువాత రెండో స్థానం తండ్రికి, మూడవ స్థానం గురువుకు ఉంటుంది, దాని తర్వాత దైవమైన. అందుకనే తులసీదాస్ లాంటి మహాగురువులు కూడా ఒకసారి సభలో, నాకు గురువు గోవిందుడు ఇద్దరూ ఒకేసారి తారసపడితే నేను వెళ్ళి గురువు కాళ్ళకే మొక్కుతాను, ఎందుకంటే గోవిందుడు అనేవాడు ఎవరో ఎలా చేరుకోవాలో నాకు చెప్పేది గురువే కాబట్టి ఆ గురువు పాదాలకి నేను మొదట నమస్కారం చేస్తానంటారు. అంటే గురుస్థానం అనేది అంత ఉన్నతమైనది. ఇవాళ ఈ మారుతున్న సామాజిక మార్పుల్లో సోషల్ మీడియా అనేది బాగా వచ్చిన తర్వాత గురువు అంటే టీచరే కావచ్చు, లేదా మనకి ఏ వృత్తి అయినా ఏ పనైనా నేర్పించినటువంటి వ్యక్తుల పట్ల అంత అన్యోన్య భావం, అంకిత భావం లేకుండా చులకనగా చూడటం అనేది కొంచెం ఎక్కువ పెరుగుతూ ఉంది. ఎప్పుడైతే గురువుకు సముచిత స్థానం అందకుండా తగ్గిపోతూ ఉంటుందో ఆటోమేటిక్గా సమాజంలో విలువలు అనేవి నశించిపోతూ ఉంటాయి. గురువు యొక్క మాటను మనం తూచా తప్పకుండా పరిపాలించాలి. గురువు యొక్క మాటను మనం త్రికరణ శుద్ధిగా ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో, ఆచరణలో పెడతా ఉంటారో అటువంటి వ్యక్తులకి ఎటువంటి అవాంతరాలు రావు. సరికదా అత్యున్నతమైన స్థానానికి వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలా చాలామంది సొసైటీలో ఉన్నారు. అలా గురువు యొక్క వాక్య పరిపాలన యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేయటానికి ఒక చిన్న కథ చెప్తాను. ఇక్కడ యానిమేషన్లు అవి ఇవి పెట్టే అంత నాకు తెలియదండి. ఒక మంచి చిన్న కథ చెప్తాను, మీరే విజువలైజ్ చేసుకొని దాన్ని ఊహించుకుంటే బాగుంటుందని నా తాపత్రయం. పూర్వకాలంలో ఒకానొక సమయంలో ఒక గురువు తన నలుగురు శిష్యులను తీసుకొని నదీ స్నానానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు నలుగురు నదీ స్నానం అయిపోయి సంధ్యావందనాలు అవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఒడ్డుకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక చిన్న మాట చెప్తారు. నలుగురు శిష్యుల్ని పిలిచి గురువు గారు ఒక చిన్న మాట చెప్తారు. నాయన, ఇక్కడున్న ఇసుకని మీ దోసిటితోటి తీసుకొని అదిగో అంత ఫర్లాంగు దూరంలో ఉన్నటువంటి రావి చెట్టు వరకు అది ఆ ఇసుక అనేది జారిపోకుండా జాగ్రత్తగా తీసుకొని ఆ రావి చెట్టు మొదలు దగ్గర పోసిరండి అని గురువుగారు చెప్తారు. వెంటనే ఆ నలుగురిలో మొదటి శిష్యుడు అంటాడు, దేనికి గురువు గారు అంటారు. ఊరికే నాయన నేను చెప్పిన పని చేయండి అంటాడు. మొదటి శిష్యుడు ఏమనుకుంటాడంటే, ఎందుకో గురువుగారు చెప్పారు, ఇప్పుడు అక్కడ వరకు నడుచుకుంటా పోయి ఇసుక పోసి రావాలా అని తను ఎస్కేప్ అవ్వటానికి, తప్పించుకోవటానికి వెంటనే ఏం చేస్తాడంటే, గురువుగారు నా యొక్క ఉత్తరీయం అక్కడ ఆ ప్రవాహం పక్కన మర్చిపోయాను, అది తీసుకొని వస్తానని తప్పించుకొని వెళ్ళిపోతాడు. రెండో వాడు, మూడో వాడు, నాలుగో వాడు ముగ్గురు కూడా గురువుగారు చెప్పారు కదా అని దోసెట్ నిండా ఇసుక తీసుకుంటారు. ఇప్పుడు గురువుగారు ఏం చెప్పారు? ఇసుక జారిపోకుండా ఆ రావి చెట్టు వరకు, ఫర్లాంగ్ దూరంలో ఉండేటటువంటి రావి చెట్టు వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి ఈ ఇసుకని ఆ రావి చెట్టు మొదల దగ్గర పోయాలి, పాదాల దగ్గర పోయాలన్నట్టు చెప్పారు. ఇప్పుడు ముగ్గురు తీసుకొని నడుస్తూ ఉంటారు. చక్కగా కొంత ఎండగా ఉంటుంది. కొద్ది దూరం నడిచిన తర్వాత రెండో వ్యక్తి, దేనికి రా పోయమన్నారు, ఎందుకో చెప్పమంటే చెప్పలేదు, ఇప్పుడు ఇది తీసుకొని అక్కడ దాకా ఎవరు పోతారని వెంటనే మొత్తం దాన్ని ఇసుక అంతా వదిలేసి చక్కగా నడుచుకుంటూ పోతాడు. మూడో వాడి నాలుగో వాడి చేతులలో దోసెట్లలో ఇసుక ఉంటుంది. ఇప్పుడు మూడో వాడు ఏం చేస్తాడంటే కొంచెం ఆకతాయిగా ఉండి ఆడతా పాడతా గెంతుతా అటు ఇటు చేస్తా, గురువుగారు చూస్తున్నారా లేదా అని వెనక్కి ముందుకు చూసుకుంటా నాలుగో వాడితో పాటు కలిపి కొంచెం సీరియస్నెస్ లేకుండా సరదా సరదాగా ఆ ఇసుకను తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలా చేయటం వల్ల ఏమైపోతూ ఉంటుంది, ఈ చేతిలో ఉన్నటువంటి ఇసుక కొంచెం కొంచెం ఈ వేళ్ల మధ్యలో నుంచి అట్లా జారిపోతూ ఉంటుంది. దాన్ని నాలుగో వాడు గురువుగారు చెప్పింది త్రికరణ శుద్ధిగా ఫాలో అవుతూ దాన్ని జాగ్రత్తగా పట్టుకొని అడుగులో అడుగు వేసుకుంటూ చాలా ఖచ్చితంగా ఆ ఎండలో ఇసుకలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు జాగ్రత్తగా. మూడో వాడు అలా ఆడుతూ పాడుతూ సరదా సరదాగా వెళ్తుంటే ఈ ఇసుక జారిపోవటాన్ని చూసి నాలుగో వాడు కూడా, అరే ఇసుక కొంత జారుతుందిరా జాగ్రత్తగా నడు అంటే, ఏమైందిరా ఇప్పుడు, దీనివల్ల ఏమవుతుందిరా ఇప్పుడు అని క్యాజువల్గా తీసుకొని అలా నడుస్తూనే ఉంటాడు. ఇలా మూడో వాడు నాలుగో వాడు నడుచుకుంటూ వెళ్తారు. రెండో వాడు ఇసుకంతా ముందే పోసేసి గబగబా నడుచుకుంటా వెళ్ళి ఆ రావి చెట్టు నీళ్ళలో అలా పడుకొని వీళ్ళ కోసం నవ్వుకుంటూ ఎదురు చూస్తూ ఉంటాడు. మూడో వాడు నాలుగో వాడు ఇలా వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళి ఒకేలా వెళ్ళి రావి చెట్టు దగ్గర నీళ్ళలోకి వెళ్ళి రావి చెట్టు పాదాల దగ్గర ఆ ఇసుకను పోస్తారు. వీళ్ళిద్దరు ఎప్పుడైతే రావి చెట్టు మొదల దగ్గర ఆ ఇసుకను ఇలా పోస్తారో, ఎంత బరువైన ఇసుక భాగాన్ని అయితే పోస్తారో, అంటే వాళ్ళ పోసిన ఇసుక ఎంత కుప్పలా అయితే పడుతుందో అంత బరువైనటువంటి వజ్రాలు వెంటనే అక్కడ ప్రత్యక్షం అయిపోతాయి. అంటే మూడో వాడు కొద్ది భాగాన్ని పోస్తాడు కాబట్టి అంత ఆ ఇసుక బరువుకు సమానమైనటువంటి వజ్రాల కుప్పలాగా మారిపోతుంది. నాలుగో వాడు జాగ్రత్తగా వచ్చాడు కాబట్టి ఎక్కువ ఇసుక ఉంటుంది కాబట్టి తను పోసిందంతా కూడా వజ్రాలు అయిపోయి ఎక్కువ వజ్రాల కుప్ప తనకు మిగులుతుంది. అది ఎప్పుడైతే జరుగుతుందో అందరూ ఆశ్చర్యపోతారు. పక్కనే పరిగెత్తుకుంటూ వెళ్ళి నీడలో సేద తీరుతూ నవ్వుతూ ఉన్నటువంటి రెండవ శిష్యుడు ఉలిక్కి పడి లేచి, అమ్మో ఇదేంటి ఒక్కసారిగా వజ్రాలుగా మారిపోయినాయి అని చూస్తారు. వెనక్కి తిరిగి చూస్తే గురువుగారు అంత దూరంలో కూడా జస్ట్ నవ్వుకుంటా ఉంటారు. అప్పుడు వాళ్ళకి రియలైజ్ అయ్యిద్ది, అంటే ఏమైంది, గురువుగారి మాట అనేది ఫాలో అవ్వటం వల్ల ఎంతలా మనం ఫాలో అవుతామో కొంత తరువాత, కొంత కష్టం తరువాత అంత ఫలితం మన జీవితంలో అందుతుంది. ఆ ఇసుక ఎండలో ఇసుకలో నడుచుకుంటూ పోవటం కష్టమైనా గురువుగారి మాటని నమ్మి అక్కడ వరకు వెళ్ళినందుకు ఎంతైతే తను మోసుకుపోయాడో అంత వజ్రాల మూటలాగా వజ్రాలు అనేవి వాళ్ళకి అందాయి. ఆశ్చర్యం చకితులైనటువంటి శిష్యులు అవి తీసుకొని మళ్ళా పరిగెత్తుకుంటూ గురువు దగ్గరకు వచ్చి, గురువుగారు ఏంటి ఇలా జరిగిందంటే, అదే నాయన, పితృవాక్య పరిపాలన గురువాక్య పరిపాలన అనేది చాలా ముఖ్యం ఒక వ్యక్తి ఎదగటానికి అని చెప్తాడు. ఇవాల్టి కాలంలో పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా ఈ యొక్క విషయాన్ని చాలా నిశ్చితంగా తీసుకొని గుర్తుపెట్టుకోవాలని నా ప్రార్థన. ఎందుకంటే మీరు మీ టీచరో మీ గురువో చెప్పింది తూచా తప్పకుండా ఎప్పుడైతే చేస్తారో ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో కష్టాలు అనేవి తగ్గుతాయి, మీ యొక్క అవకాశాలు ఉన్నత స్థానాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎలా అయితే వజ్రాలు అనేవి వాళ్ళకు దొరికాయో తెలియదు, ముందు శిష్యులకు తెలియదు బయలుదేరినప్పుడు ఏం రాబోతుందో. అలానే ఇవాళ మీరున్న పరిస్థితుల్లో, విద్యార్థులు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు ఫ్యూచర్లో వాళ్ళు అందుకోబోయేటటువంటి అద్భుతమైన ఫలితాలు, అవకాశాలు ఏముంటాయో. అవి అందుకోవాలంటే, అందిపుచ్చుకోవాలంటే మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని, గురువులు చెప్పినది తూచా తప్పకుండా పాటించటం. ఇది ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే శిష్యులు ఎలా అయితే గురువు యొక్క మాటను తూచా తప్పకుండా పరిపాలించాలో, గురువులు కూడా శిష్యుల పట్ల అదే అంకిత భావంతో, ఆప్యాయతతో, అనురాగంతో అప్పుడప్పుడు ఏదైనా దారి తప్పుతున్నప్పుడు తెచ్చిపెట్టుకున్న కోపంతో, కావాలని తెచ్చిపెట్టుకున్న కోపంతో వాళ్ళని సరిదిద్దాలనే తాపత్రయంతో సరిదిద్దుతూ మంచి మార్గంలో నడిపిస్తూ చేసుకోవాలి. ఎలా అయితే ఒక తోటమాలి తన తోటలో ఉన్నటువంటి పూల మొక్కల్ని పెంచాలనుకున్నప్పుడు ఓపికగా వాటికి నీళ్లు పోస్తూ ఉంటాడు, పాదులు చేస్తూ ఉంటాడు, వాటికి ఎరువులు వేస్తూ ఉంటాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాటి యొక్క బాగోగులు ఎలా అయితే ఒక తోటమాలి మొక్కల కోసం చేస్తూ ఉంటాడో అంత ఆప్యాయంగా గురువు అనేవాడు వ్యక్తుల కోసం, తన శిష్యుల కోసం అంతకు మించినటువంటి ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు, అంకిత భావంతో చేస్తేనే శిష్యులు అనేవాళ్ళు అత్యున్నత స్థానాలకు వెళ్తారు. ఎందుకంటే టీచర్లు చేసేది జీతం తీసుకొని చేసే ఉద్యోగాలు కాదు. టీచింగ్ అనేది సర్వీస్ ఓరియంటెడ్. పోలీసులు, డాక్టర్లు, టీచర్లు, మిలిటరీ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చేసే వాటిని సర్వీసులు అంటారు తప్పితే ఉద్యోగాలు అనరు. అందుకనే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటారు, అంతేగాని జాబ్స్ అనరు వాటిని. ఓకే, ఈ సర్వీస్ ఓరియంటెడ్ అంటే సేవాభావంతో వాళ్ళని అత్యున్నత స్థానాలకు చేర్చటానికి కొంత ఆప్యాయత, అంకిత భావంతో గురువులు ఎప్పుడైతే శిష్యుల పట్ల ఉంటారో అప్పుడు ఎక్కువ మంది శిష్యులు ఉన్నత స్థానాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇందాక చెప్పినట్లు శిష్యులు కూడా అవహేళనగా, అపహాస్యంగా గురువుల్ని చూడకుండా మీకు తెలియని ప్రతి విషయం చెప్పేది గురువే అని గుర్తించి ఆ గురువు మాట వింటే ఫ్యూచర్లో మనకేదో ఖచ్చితంగా మంచి జరగబోయిద్దని నమ్మి త్రికరణ శుద్ధిగా పాటిస్తే ఈ సమాజంలో ప్రతి విద్యార్థి కూడా ఉన్నత స్థానాలకి ఎదుగుతాడని, వాళ్ళ జీవితంలో పెద్ద పెద్ద కష్టాలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారని నా యొక్క ఆశ. సర్వే జనా సుఖినో భవంతు.